మనం జగిత్యాలకి దాదాపు పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న kondagattu ఆలయం వైపు వెళ్తున్నాం. ఇప్పుడు kondagattu బాగా అభివృద్ధి చెందింది. దగ్గర దగ్గర నాలుగు రోడ్ల లైన్ అయింది. మనకి ఇక్కడ ఆర్యవైశ్య సత్రాలు, నిత్యాన్నదాన సత్రం ఇలాంటి అన్ని అవైలబుల్ ఉంటాయి. అంతేకాకుండా కింద భక్తులు వారి మొక్కులు చెల్లించడానికి బేతాళుడు ఉన్నాడు. మీద ఒక బేతాళుడు ఉన్నాడు, కింద ఒక బేతాళుడు. ఇది రోడ్స్ చూస్తున్నా ఎంత బాగుందో. N H five sixty three national highway ఐదు వందల అరవై మూడు, నాలుగు రోడ్ల లైన్. ఇటు పక్క రెండు వెహికల్స్ పోవచ్చు, అటు పక్క రెండు వెహికల్స్. మనకు రూమ్స్ కావాలన్నా ఇక్కడ చాలా వరకు రూమ్స్ అనేవి అవైలబుల్ ఉంటాయి. పర్ఫెక్ట్ డాక్యుమెంట్స్ ఉంటే ఈజీగా ఇస్తారు. అండ్ ఇంకొకటి ఏంటంటే అంటే ఇది గుట్ట మీదకి వెళ్ళడానికి ఒక మార్గం, కాకపోతే బాగా హైట్ ఉంటుంది. ఘాట్ రోడ్. మనం ఘాట్ రోడ్ కాకుండా నార్మల్ అటు జేఎన్యూ సైడ్ నుండి వెళ్తాం. ఇది kondagattu బస్సు ప్రయాణ ప్రాంగణం. ఇప్పుడు మనం చూడబోయేది ఆంజనేయ స్వామి, నిలువెత్తు ఆంజనేయ స్వామి. ఇక్కడ సందడి మామూలుగా ఉండదు. విశ్వరూప శ్రీ అభయాంజనేయ స్వామి. ఇదనే కింద మనకు శ్రీరాముని శ్రీరాముల వారి టెంపుల్ అనేది ఉంది. ఈ చుట్టూ కూడా భక్తులు వచ్చి వాళ్ళ మొక్కులు చెల్లించి మొత్తం కుటుంబాలతోటి భోజనాలు అనేవి చేస్తూ ఉంటారు. పురుళ్ళు, పుట్టెంటికలు, ఇట్లా ఒకటి కాదు, అన్ని రకాలైన మొక్కులను తీర్చుకుంటూ ఉంటారు. ఈ ఏరియా మొత్తం కూడా మనకు దొరకని ఐటెం అనేది ఉండదు. మీకు గ్యాస్ చిన్న బుక్ కానివ్వండి, లేకపోతే వంట పాత్రలు, మంచినీళ్ళు, పాలు, బొమ్మలు, ఇలా ప్రతి ఒక్కటి అవైలబుల్ ఉంటాయి. ఇప్పుడు మనం వడవడిగా మన అంజన్న దర్శనం చేసుకోవడానికి కొండ వైపు కదులుతున్నాం. ఇక్కడ ఉన్న ఈ డబుల్ ఫ్లోర్ ఉంది కదా, ప్రతి ఒక్క ఇల్లు అద్దెకి ఇవ్వడానికి తక్కువ అద్దెల్ని మీరు స్టే చేసి కొంతమందికి మొక్కులు అనేటివి ఉంటాయి, రాత్రి నిద్ర చేస్తాం అలా అని. సో అట్లాంటి నిద్ర చేసే మొక్కులన్నింటినీ కూడా ఇలాంటి రూమ్స్ అనేటివి అద్దెకు తీసుకొని మనం చేసుకోవచ్చు. గౌడ సంఘం ఫంక్షన్ హాల్, ఎల్లమ్మ దేవత. భక్తులు పెద్ద కుటుంబాలు అయితేనేమో ఇట్లా పెద్ద పెద్ద వాహనాలు అనేటివి తీసుకొని వస్తూ ఉంటారు. వాళ్ళ ఆర్థిక స్తోమతను బట్టి వాళ్ళు కొంతమంది బైక్ మీద వచ్చే వాళ్ళు బైక్స్ మీద దగ్గర ఉన్న వాళ్ళు, ఇంకొంతమంది అయితేనేమో ఇట్లా కార్లు కానీ లేకపోతే ఆటోలు, ఆ ట్రాక్టర్స్. ఇదిగో ఇదంతా మన అంజన్న వైపు. అంజన్న దర్శనానికి వచ్చిన భక్తులు. ఇక్కడ మూడు వందల అరవై ఐదు రోజులు పండుగ వాతావరణం. ఇక శ్రీరామనవమి, పెద్ద జయంతి, చిన్న జయంతి టైం లోపల అయితే మనకి ఇక్కడ ఒక పది మీటర్లు దాటాలి అని అంటే దాదాపు గంట పడుతుంది. అంతమంది భక్తులు ఉంటారు. మనకు దగ్గరనే ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ కూడా ఉంది. ఇక్కడే మన రిపేర్స్ కానీ దేనికి కానీ ఛాన్స్ అనేది ఉంది. ముత్యంపేట శివార్లల్లో మన kondagattu అంజన్న. ఫ్రెండ్స్, ఇది కూడా మన kondagattu అంజన్న. ఇక్కడ దాకా మనకు ప్లేస్ అనేది పీస్ఫుల్ గా కూర్చోండి. వాటర్ ఫెసిలిటీ కూడా available, parking place, water facility ఉంది.
హనుమంతపు ఇక్కడికి ఈ ఏరియాలోనే ఉంది. ఏంటంటే మనం ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసి దొంగల మర్రి ఎట్లున్నదో ఈ గుట్ట పచ్చగా చాలా చల్లగా ఉంటుంది. ఎండాకాలంలో అయితేనేమో మొత్తము ఆకులు రాలిపోయి అదొక తీరు. మూడు కాలాలలో మూడు రకాల పువ్వులు మారుస్తూ బ్రౌన్ కలర్ వచ్చింది, లైట్ బ్రౌన్ అండ్ గ్రీన్ కలర్ వాటర్లలోనే వచ్చేసింది. మన జేఎన్టీయూ జంక్షన్ స్టేట్ పోతేనేమో కరీంనగర్, రైట్ తీసుకుంటేనేమో kondagattu సైడ్ జేఎన్టీయూ kondagattu. మనకి ఇక్కడ twenty four hours police sir. ఇగో ఇదే మన రాచపల్లి కమాన్ దాటి ముంగడికి వచ్చింది అని అంటే చూసిందా ఎట్లున్నదో ఇక్కడ ఒక పండుగ లెక్క కనిపిస్తా ఉంటది. ఎందుకంటే మనం ఇప్పుడు ఉన్న జంక్షన్ ఏరియా వచ్చేసి శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం సైడ్ డైవర్ట్ అయింది. నల్లగుట్ట టెంపుల్ వేములవాడ, వేములవాడ ఇరవై తొమ్మిది కిలోమీటర్లు ఉంటే నల్లగుట్ట టెంపుల్ వచ్చేసి తొమ్మిది కిలోమీటర్లే ఇక్కడ నుండి. అందుకనే ఇక్కడ వచ్చే వాళ్ళందరికీ.